ఏం టెన్షన్గా ఉన్నది ఈడకి వచ్చినాక.
ఏం టెన్షన్ లేదు, మనం గట్టిగా మాట్లాడు.
ఆ?
ఎవరు పక్కన ఎవరు లేరు అనుకుని మాట్లాడు.
ఉమ్, ఉమ్,
ఈ పార్టీకే సేవ చేసినాము, మా దగ్గర ఇలా తీసుకొని ఇలా చీట్ చేసినారు, ఇస్తాను ఇస్తానని చెప్పి ఇన్ని రోజులుగా తిప్పిస్తూనే ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఇచ్చింది చెప్పొద్దు. అతను కూడా పిలవకూడదా? చాలులే చాలులే. కోకాకోలా కంపెనీ ఉంది, వాడిది లోగో ఉంది.
పత్రికా విలేకరులందరికీ నమస్తే అన్న. నా పేరు భువనేశ్వరి. నేను నగిరి నియోజకవర్గంకి సంబంధించి రోజా మేడం వర్గంలో నుంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి 17 వార్డు కౌన్సిలర్. నేను 22 వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత నన్ను మా ఊరోళ్ళంతా ఎంచుకొని నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు.
చైర్మన్
నన్ను నా మేడం దగ్గర కలిశాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడంని కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను కలువు వెళ్ళి అన్నారు. అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న కుమారస్వామి అన్నను డబ్బులు డిమాండ్ చేశారు.
కుమారస్వామి
అన్న రిజర్వేషన్ ఉంది కదన్న, మాకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో 3 విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను
ఎంత ఇచ్చినావు చెప్పు.
40 లక్షలు ఇచ్చాను. తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చినారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. ఏందన్నా ఈ విధంగా చేశారు మమ్మల్ని, ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను పోండి, 2 ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారన్న. తర్వాత 2 ఇయర్స్ తర్వాత తిరిగితే 2.5 సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ 2.5 సంవత్సరం మళ్ళీ తిరిగాను. మళ్ళీ 2.5 సంవత్సరం తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంక చెప్పిన డిమాండ్లన్నీ అయిపోయినాయన్న, ఇంక టైం అంతా అయిపోయింది, ఇంకొద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని, దయచేసి ఇప్పించేయండి అని అడిగానన్న.
సార్ టైం
నేను అడిగితే ఈరోజు రేపు, ఈరోజు రేపు, ఈరోజు అయిపోతుంది, ఈరోజు 2 నెలలు టైం అడిగాడు అతను. 2 నెలలు టైం ఇచ్చాము, 2 నెలలు తిరిగాము. 2 నెలల తర్వాత కూడా మళ్ళా తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము, ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు, ఇంకా ఒక నెల పడుతుంది రేపు డబ్బులు రెడీ చేసేదానికి అన్నారు. తర్వాత మేడంకి రిక్వెస్ట్ పెట్టుకున్నాను, మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇవ్వకపోతే పోతారో, నా అమౌంట్ అన్నా నాకు ఇప్పించేయండి, ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పాను. చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు. ఈ విషయాన్ని ఇంక నేను ఇంకెవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందర వచ్చి ప్రార్థిస్తున్నాను. జగనన్నకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. మాకు ఎలాగైనా జగనన్న న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను ఎస్సీ సమాజ వర్గానికి చెందిన దళిత మహిళని, నాకు న్యాయం చేయాలని జగనన్నకు కోరుకుంటున్నాను. రోజా వాళ్ళ అన్నగారు
రోజా వాళ్ళ అన్న ఉన్నాయి
ఉన్నాయి.
ఉన్నాయి
చూపించు.
మేము ఇచ్చిన అమౌంట్ మాకు ఎవిడెన్స్తో సహా మా దగ్గర ఉంది.
ఎవిడెన్స్ ఉంది, వీడియోలతో సహా ఉంది మా దగ్గర.
ఫోన్ ఇచ్చినప్పుడు మా ఇంట్లో ఫోన్ తీసుకుంది, ఫోన్లో ఉంది
ఫోన్లు ఇచ్చినప్పుడు మా ఇంట్లో ఇచ్చానన్న, 20 లక్షలు ఇచ్చాము. ఫస్ట్ 20 లక్షలు ఇచ్చాము. మా ఇంట్లో వచ్చి తీసుకోమన్నారు. ఆ అన్న ఏమన్నాడంటే, మేము ఎవరైతే చెప్తామో వాళ్ళ దగ్గర నువ్వు ఇవ్వాలి, ఎవరినంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చాకే లేదు, మేము ఇయ్యాలన్నా చైర్మన్ ఇయ్యాలన్నా నేనే ఇయ్యాలి, వద్దనుకోవాలన్నా నేనే వద్దనుకోవాలి, కాబట్టి నేను చెప్పిన మనిషి దగ్గర నువ్వు ఇచ్చి పంపించాలన్నారు. సరే ఇంకా వాళ్ళతో ఎందుకు, ఇంక వాళ్ళు ఇయ్యాల ఇస్తానంటున్నారు కదా నమ్మించినారు మమ్మల్ని. నమ్మించే కొందుకు అతను చెప్పిన మనిషి దగ్గర ఇచ్చి పంపించాము. ఆయన వచ్చి తీసుకుపోయారు మా ఇంట్లో.
ఆ వీడియో చూపి.
సత్య
సత్య
అక్కడే ఉన్నారు, పుత్తూరులో ఉన్నారు.
పుత్తూరులోనే ఉన్నారు
పుత్తూరులోనే ఉన్నారు.
కుమారస్వామి.
చూపిస్తాం మాట్లాడే.
సత్య దగ్గరే ఇచ్చాము.
సత్య దగ్గర
ఫస్ట్ అమౌంట్ మా ఇంట్లో ఇచ్చాము. సెకండ్ అమౌంట్ వచ్చి మేము వ్యాపారం చేస్తాము, అరటికాయల వ్యాపారం చేస్తాము. అక్కడ మండి ఇక్కడికి వచ్చి అడిగి అర్జెంటుగా అన్నది అమౌంట్ అన్నాడు అనేసరికి మా ఆయన ఎత్తుకుపోయి ఇచ్చిన అన్న 2 సార్లు. దానికైతే ఎవిడెన్స్ లేదు. ఫస్ట్ ఇంట్లో ఇచ్చిన దానికి మాత్రం ఉంది. సత్య దగ్గరే ఇచ్చాము.
సత్య ఒకసారి మీరు ఫోన్ చేసి కూడా అడగండి అతను.
40 లక్షలు ఇచ్చాము అన్న.
ఫస్ట్ 20, ఒక 7, ఒక 3, ఒక 10.
ఫస్ట్ 20 ఇచ్చాము, ఒక 10, ఒక 7, ఒక 3, ఒక 10, 40 లక్షలు ఇచ్చాము. ఆయన ఏమన్నాడంటే మేము అంత ఇచ్చుకోలేము, 29 లక్షలే ఇస్తాం మీకు అన్నారు. సరే దానికి కూడా ఒప్పుకొని తీసుకుంటా అని చెప్పాము. సరే అది కూడా ఇవ్వండి అన్న, పోతే పోయింది, వచ్చింది మా పొరపాటే కదా, దానికన్నా అదైనా ఇచ్చేయండి మేము వెళ్ళిపోతామని చెప్పాము. దానికి కూడా ఈరోజు ఇస్తా, రేపు ఇస్తా, ఈరోజు ఇస్తా, ఈ పొద్దు ఇస్తా అంటున్నారు అన్న.
అది కూడా ఇవ్వకుండా మమ్మల్ని
రోజా 2.5 సంవత్సరం అయిందన్న. ఇప్పుడు ఈ దాదాపు 3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు, 2 నెలలు తక్కువ 3 నెలలు పోయిన మార్చిలో సార్. 3 సంవత్సరాలు మార్చి వస్తే 3 సంవత్సరాలు అవుతుంది.
డబ్బులు అడిగితే ఇస్తామని అంటారన్న, ఈవెనని చెప్పరు.
ఇస్తామంటారు, ఈయనని మాత్రం చెప్పరు.
ఈ రోజు అంటారు, ఈ రోజు పిలిపించుకుంటారు, సాయంత్రం కూర్చొని పెట్టుకుంటారు, మళ్ళీ పొద్దు మళ్ళీ రేపు రాబో అంటారు, మళ్ళీ రేపు మంగళవారం వచ్చేసింది అనుకో మంగళవారం అమ్మ ఈరోజు అంటారు, మళ్ళీ బుధవారం రమ్మని చెప్తారు.
ప్రెస్ పోతే
Complaint
complaint
complete.
sir, complaint letter sir తీసుకుంటాం, మాకు ఐడియా లేదు సార్, మాది ఇప్పుడు ఫస్ట్ టైం మాకు కంప్లైంట్ తీసుకుంటారు. ఒక మంత్రి కదా సార్, ఒక మంత్రి రైల్లో ఉండే ఆమె కంప్లైంట్ ఇస్తారో లేదో మాకు తెలియదు కదా.
ఒక మంత్రి వాళ్ళ అన్నదమ్ముడు ఇస్తే కంప్లైంట్ తీసుకుంటారా సార్? క్యాష్ ఇచ్చాం సార్.
క్యాష్ ఇచ్చాము సార్, మేము అప్పు చేసి ఇచ్చామన్నా, మా దగ్గర అమౌంటే లేదు అసలు. మేము క్యాష్ రిజర్వేషన్ వచ్చిందని పోవాల్సి వచ్చింది. మేము అప్పు చేసి తీసుకొచ్చి ఇచ్చాము. వైసీపీ నుంచి ఇనామస్ అయినా
వైసీపీ నుండి ఎనామేస్ సార్,
ఆ వీడియో
నేను ఒక్కటే పుత్తూరులో అయింది.
ఆ video
municipal chairperson
municipal chairperson ఇస్తా అని చెప్పారు.
25.
వాళ్ళకి నా పార్టీలో ఉండి నేను జగనన్నకి విన్నవించుకోవాలన్నా వాళ్ళతో నాకు సంబంధం లేదు కదా. నేను ఇచ్చింది మా పార్టీ వాళ్ళకే, నేను విశ్వాసంగా పనిచేస్తాను నా పార్టీకి. కాబట్టి నేను జగనన్నకి చెప్పుకోవాలనే వచ్చిన ఇంత దూరం నా బాధ. ఇంకా ఆయన ఇప్పుడు మేము ఆయన్ని కలవలేం కదా, మా పరిస్థితిలో మేము ఎస్సీ వాళ్ళు మాకు ఎట్ట కలవాలో కూడా తెలియదు.
ఆయన మాకు న్యాయం చేస్తారు నమ్మకం మాకు ఉంది.
దానివల్ల మేము
సత్య దగ్గర ఇచ్చాము.
అతను చెప్పే మనిషి దగ్గర ఇచ్చినామన్నా మేము, చెప్పి పంపించిన మనిషి దగ్గరే ఇచ్చాము.
అతను చెప్పి పంపించిన మనిషి దగ్గర ఇచ్చాము. చూపి ఫోటో చూపి
ఉన్నాయి ఉన్నాయి.
కృష్ణమ్మ ఎవరికి ఇచ్చింది ఆయన దీంట్లో సత్యం ఉండదు చూడు.
ఇతను
ఇతనా కుమార్ అన్నతో ఆయన సత్య ఉండేవాడు.
ఏంది అది?
డబ్బులు ఇచ్చినట్టు ఉంది ఆయన, వీడియో ఉంది ఇస్తాం.
వీడియో ఉంది, వీడియో ఉందన్నా.
వీడియో చూపిస్తాను.
పైకి పైకి
మధ్యలో
చూసాను.
తర్వాత మా వంతు ఎప్పుడు అని కూడా వేశారు పేపర్లో. అంటే వాళ్ళు సైలెంట్ అయిపోయినారు కదా, అడుగుతా ఉన్నాం మేము పోయి పోయి, అందువల్ల దీన్ని కూడా వేశారు అప్పుడు.
చెప్పు.
ఆయన డబ్బులు పెట్టుకోండి ఆయన.
ఆయన పెట్టుకో.
మీకు ఇచ్చినాం కదన్న ఫోటోలు.
ఇంకా ఇక్కడ ఇచ్చినాం. డబ్బులు ఇచ్చింది మనిషి. ఇతని దగ్గర ఇచ్చినాం మేము డబ్బులు. కవర్ కాదు అది, ఇక్కడ ఉంది చూడు. అది మధ్యలో, అది ఫస్ట్ నుండి వస్తుంది. హరి సార్, హరి
మా వార్డులోనే ఉన్నారన్న. హరి, హరి జనరల్ వార్డు అన్న, రిజర్వేషన్ వార్డు కూడా కాదు అది, జనరల్ వార్డు అది.
జనరల్ వాడికి ఇచ్చారు.
3 రిజర్వేషన్ వార్డులు ఉన్నాయి, జనరల్ వార్డుకి ఇచ్చారు.
ఎస్సీనే జనరల్లో గెలిచినాడు.
జనరల్లో గెలిచినారు, అతను జనరల్లో ఇచ్చినారు.
ఎస్సీనే జనరల్లో గెలిచాడు.
ఇంట్రెస్ట్ కొట్టుకుంటున్నాను.
అప్పులు తీసిన డబ్బులకి ఇంట్రెస్ట్ కట్టుకుంటున్నాం మేము.
అప్పు తీసి ఇచ్చాము, అప్పు తీసి వడ్డీలు కట్టలేక చేస్తున్నాం.
వ్యాపారాలు చేసుకుని చిన్న చిన్న వ్యాపారస్తులు మేము, చిన్న వ్యాపారస్తులు రోడ్లో వ్యాపారాలు చేస్తా అంటే తర్వాత ఎవరికి చెప్పొద్దు, నువ్వు డబ్బులు అడిగినట్టు ఎవరికి చెప్పొద్దు, చెప్తే మేము ఇబ్బందులు పడాల్సి వస్తుంది మీరు అనే విధంగా చెప్తాను.
చిన్న వ్యాపారస్తులు రోడ్డు మీద బతకలేరు.
రోడ్డు మీద బతకలేరు మీరు అని చెప్తున్నారన్న. మేమేం తప్పు చేయలేదన్నా. వాళ్ళు నమ్మిపోయినాం మేము, మోసపోయినాం. వాళ్ళు నమ్మిపోయి మోసపోయినాం మేము. మేము అప్పటికే మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మేము సైలెంట్గా ఇంటికి పోతామని చెప్పామన్నా. వాళ్ళు ఈకిపోయేసరికి ఇంక ఏ ఏ ఏ ఇది లేక మాకు ఏడు వరకు రావాల్సి వచ్చింది.
మమ్మల్ని ఇబ్బంది పెడతాను. మమ్మల్ని దళిత మహిళ
మాకు తగిన న్యాయం చేస్తారని నమ్మకంతో ఇక్కడికి వచ్చాను సార్.
తగిన న్యాయం చేయాలని నమ్మకంతోనే వచ్చానన్న నేను.
దళిత మహిళకి న్యాయం చేయాలని
మంత్రి గారి దగ్గర నుండి మాకు న్యాయం చేస్తారని నమ్మకంతో వచ్చాము.
మేము దళిత మహిళ, నేను దళిత మహిళనన్నా, నాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారిని కోరుకుంటున్నాను.
మాకు డబ్బు తీసుకున్నారు, ఆ డబ్బు ఇస్తారని న్యాయంతోనే వచ్చాము. నిజానిజాలు కనుక్కునే ఇవ్వమని చెప్పండి.
ఒక్క నిమిషం చాలదన్న జగన్ అన్నకి ఈ విషయం తెలుసుకునేదానికి ఒక్క నిమిషం చాలదు. తెలుసుకొనే మాకు మేము న్యాయంగా పోరాడుతున్నాం అంటేనే మాకు న్యాయం చేయమని చెప్పండి. మేము ఊరికే అయితే అడగట్లేదు. అడిగామన్నా, మెసేజ్ ఉన్నది చూడండి.
అడిగాను. మెసేజ్ చూపించు, ఆ మెసేజ్ పెట్టండి, ఆ మెసేజ్ పెట్టండి. రిక్వెస్ట్ చేసుకున్నాను
పాస్వర్డ్ వచ్చింది.
1 2 3.
ఆ మెసేజ్ కూడా.
స్క్రీన్ షాట్లు అప్పుడే ఫోటో స్క్రీన్ షాట్ చేసుకున్నాను.
ఏం పర్వాలేదు.
మంత్రి గారికి రిక్వెస్ట్ చేసుకొని మెసేజ్ పెట్టాం. మేడం చూసేసి గమనైపోయినారు.
చూసి కూడా
రోజా మేడంకి మెసేజ్ చేసింది, మెసేజ్
8వ నెలలో చేసినాం. డైరెక్ట్ కూడా అడిగినాం.
డైరెక్ట్గా వెళ్ళాము.
ఆమె కలవాలి, అన్నను కలవాలి, అన్నను కలవ అంటుంది ఆమె.
మేడంను కలిసిన ప్రతిసారి అన్నను కలువు, అన్నను కలువు.
కుమారస్వామితో మీరు మాట్లాడింది ఆడియో ఏమైనా ఉందా?
ఉంది ముందే
పెట్టండి.
అది సరిగ్గా రాలేదు ఇది.
పెట్టు, పెట్టు నువ్వు ఉండి వచ్చిన వరకు కానీ ఉండింది పెట్టు, ఉండింది పెట్టు,
అది వద్దులేదు, ఇది చాలండి, అది సరిగ్గా రాలేదండి.
పెట్టిందని చూడు.
ఇస్తామన్నాడు కదా పెట్టు నువ్వు.
ఆహా, లేదు ఇస్తానన్నారన్నా.
అన్నను కలవమని చెప్పారు. అన్న పోయి
వాళ్ళ ఇల్లు ఇది.
పుత్తూరు అంతా మా పేరే టాక్ అయింది సార్.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
పుత్తూరు అంతా మా పేరే టాక్ అయింది. అడగండి, ఎవరినైనా అడగండి.
ఎన్నికల ముందే ఇచ్చేసినారా?
ఎన్నికల ముందు కాదు, ఎన్నికల
వస్తాను వస్తాను.
మేడం అడిగితే అన్న చెప్తాడు ఫోన్ చేసి అన్నతో మాట్లాడిన
మాట్లాడు. మేడంతో మాట్లాడాను.
లేదమ్మా, ఎలక్షన్ పోయినాకనే ఇచ్చేది మొత్తం ఎలక్షన్ పోయినాక.
యాదంబరం కూడా చెప్పేసినారు ఎలక్షన్ తర్వాత.
ఇప్పుడు ఆయన కూడా.
వాయిస్ సరిగ్గా రాలేదు. అది నాకు చైర్మన్ ఇస్తామని చెప్పారన్నా. చైర్మన్ ఇస్తామని చెప్పి ఎన్ఎంఎస్ అయింది మీరే కాబట్టి మీకే ఛాన్స్ ఉంది రండి అని చెప్పి పిలిచారు.
వాళ్ళే పిలిచారు.
వాళ్ళే పిలిచారు. వాళ్ళే పిలిచి మాట్లాడారు, అమౌంట్ అడిగారు.
వాళ్ళే అంటే మంత్రి రోజా పిలిచిందా?
మంత్రి రోజా మేడం అడిగారు.
వాళ్ళ అన్నదమ్ముళ్ళు
మంత్రి రోజా మేడం దగ్గర కలిస్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరు
మొత్తం ఎంత అడిగినారు?
అన్న అంతా చేసిందంతా అన్నే.
ఇన్ఛార్జ్ అన్న కాబట్టి అన్నే చూసుకుంటాడు ఏ విషయమైనా, మీరు పుత్తూరుకు సంబంధించిన వాళ్ళు కాబట్టి అన్న దగ్గర మాట్లాడని చెప్పారు.
మొత్తం ఎంత అడిగినారు, ఎంత ఇచ్చారు? డిమాండ్ ఏమైనా చేసి మళ్ళీ తగ్గించినారా?
డిమాండ్ చేశారన్న, 70 చేశారు, మేము 40
ఎంత పర్సెంట్?
తగ్గాం.
ఇచ్చాము.
మళ్ళీ నెక్స్ట్ ఇస్తామని చెప్పాము.
అంటే మమ్మల్ని సీట్లో కూర్చోబెట్టినాక ఇస్తామన్నాము మేము. మళ్ళీ అదే మేము మళ్ళీ రిక్వెస్ట్గా అడుక్కున్నాము, అది మాకు ఇచ్చేయండి, మాకు వద్దు ఇంకా చాలు, ఎన్నిసార్లు 3 సార్లు ఏమారిపోయినాము, ఇప్పుడే ఇంకొద్దు అని చెప్తే ఈరోజు రేపు ఈరోజు రేపు అనేసి ఇచ్చేస్తామని చెప్తారు. కానీ ఈయనని చెప్పరు, ఇస్తామందా చెప్తారు. ఇదో ఈరోజు ఉండు రేపుండు, ఈరోజు ఉండు రేపుండు అంటారు.
అది కూడా చెప్పు థ్రెటన్.
నా పాల్గొన్న వాళ్ళ పేర్లు చెప్పండి, ఎవరు? మీ పేరు?
నా పేరు భువనేశ్వరి, 17 వార్డు కౌన్సిలరు. మా husband Mani Subrahmanyam,
Subrahmanyam, S Subrahmanyam, S Subrahmanyam,
Subrahmanyam భర్త పేరు.
brother మా Prakash.
Prakash.